ఇది అందిందని ఇటువంటి వాళ్ళందరినీ ఎక్కడెక్కడో ఉన్నటువంటి గూగుల్లో ఉన్న వాళ్ళని కూడా పికప్ చేసుకుని వచ్చి వీళ్ళందరికీ ఇక్కడ సన్మానం చేయాలి, ఇదంతా మా అనంతపురం ఆణిముత్యాలు వీళ్ళు అని చెప్పి గర్వంగా గుండె మీద చేసుకుని చెప్పేటువంటి వ్యక్తులు అతి తక్కువ మంది ఉంటారు. అందులో ప్రతాప్ రెడ్డి ఒకరు. అది సిన్సియర్గా నేను చెప్తున్నటువంటి, అది నా హృదయపూర్వకంగా నేను చెప్తున్నటువంటి మాట. సాధారణంగా నేను ఎక్కడికన్నా సభలకి వాటికి వెళ్ళినప్పుడు వయోరీత్యా కానివ్వండి, ఇంకో రకంగా అయినా ఇంతసేపు నేను ఉండను, అది ఆయనకి తెలుసు. అందుకని ఆయన ఏం చేశాడంటే మొదటి నుంచి నేను కమెడియన్ అండి, కానీ నన్ను విలన్ని చేశాడు. బ్రహ్మానందం గారు ఆయన వెళ్ళిపోవాలంటాడు, ఆయన ఏమో సీరియస్గా చూస్తున్నాడు, నేను చూడలేదయ్యా బాబు అంటే నా మాట ఎవరు వినడు. పక్కనే మా సెక్రటరీ గారు కూర్చున్నారు, ఏమంటే నన్ను నేను విలన్ చేస్తున్నాడు సార్ అంటే ఆయన ముసి ముసి నవ్వులు నవ్వుతూ అవునులేండి దాంట్లో. కానీ ఇట్లాంటి సభల్లో పార్టిసిపేట్ చేసి మాట్లాడేటువంటి అవకాశం నిజంగా అదృష్టం, ఊరికే అదృష్టం కింద భావిస్తున్నానని చెప్పే మాట కాదు. ఇక్కడికి వచ్చిన పిల్లలు ఆ పెయింటర్ లేకపోతే ఒక ఆ ఫుట్బాల్, ఇంకా నయ్యం అమ్మాయి పాటలు పాడుతుంది కాబట్టి పాట పాడమన్నారు, ఫుట్బాల్ ఆడుతుంది కాబట్టి ఇక్కడ ఆడమన్నారు అనుకో, ఒక్కొక్కడు వెళ్ళిపోయి అక్కడ పడతాడు. కాబట్టి అలాంటిది కాకుండా అద్భుతమైనటువంటి ఉద్వత్తున్నటువంటి వాళ్ళని, పైగా మట్టిలో మాణిక్యాలనే పదం ఎంత మంచి మాట. ఎలాంటి వాళ్ళంటే ఇక్కడ అనంతపురంలో నేను పుట్టకపోయినా అనంతపురం ఆణిముత్యాల్లో నేను ఒకటిగా చూడగలను. ఎందుకంటున్నానంటే అనంతపురం ఒక ప్లేసు, నేను పుట్టిన సత్తెనపల్లి పల్నాడు జిల్లా, జొన్నకూడు, జొన్నంబలి, జొన్నకలి, జొన్నలు తప్ప మరి సున్నలు సున్నలు.